ఓం నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఇరవై రెండవ రోజు స్వామివారి యొక్క మృత్తికా లింగాల చేత స్వామివారికి అభిషేకం, అలంకరణ. అందరూ నమస్కారం.
Hello friends, welcome to my channel one more mini vlog. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ఈరోజు అయితే ఇరవై రెండవ రోజు అండి. ఈరోజు స్వామివారికి అయితే పుట్టమన్ను చేతనైతే ఇంకా లింగాలు అయితే రెడీ చేశారు. మేము వెళ్ళేసరికి అయితే రెడీ చేశారండి. అభిషేకం కూడా అయితే అన్నీ అయిపోయినాయి. ఈరోజు అయితే స్వామివారికి అయితే మృత్తిక లింగాల చేతనైతే స్వామివారికి అయితే అభిషేకం అలంకరణ అయితే జరిగింది. ఇంకా అందరైతే నమస్కారం అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా స్వామివారిని అయితే ఇంకా లింగాల చేత ఎంత బాగా అలంకరించారో. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా ఫుల్ వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Bye bye.
ఓం నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఇరవై రెండవ రోజు స్వామివారి యొక్క మృత్తికా లింగాల చేత స్వామివారికి అభిషేకం, అలంకరణ. అందరూ నమస్కారం చేసుకోండి. అదేవిధంగా రేపు విశేషంగా ఇరవై మూడవ రోజు విభూతి చేత స్వామివారికి అభిషేకం, విభూది అలంకారంలో స్వామివారు దర్శనమిస్తారు. అందరూ కూడా రేపు ఒక కేజీ విభూతి తీసుకొని రాగలరు. విభూతి చేత స్వామివారికి అభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాసంలో భాగంగా ఈరోజు విశేషంగా ఇరవై రెండవ రోజు స్వామివారికి విశేషంగా మృత్తికా లింగార్చన, వెయ్యి లింగాల చేత స్వామివారికి అర్చన, మట్టి లింగాల చేత పుట్టమన్ను చేత స్వామివారికి అలంకారం చేయబడ్డది. అందరూ ఒక గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 పార్వతీపదే హర హర మహాదేవ శంభో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమోస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.